హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ ఈ వీడియో చేయడానికి మేజర్ రీజన్ ఏంటంటే ఇప్పుడు women's the ICC women's championship series జరుగుతుంది కదా ఆయా దేశాలకి అయితే ఇండియా వరల్డ్ కప్కి క్వాలిఫై అవ్వటానికి ఎలాంటి సినారియోస్ ఉన్నాయి అంటే ఆల్మోస్ట్ ఓకే కాకపోతే ఇంకా ఎన్ని మ్యాచ్లు గెలిస్తే ఎలా ఉంటుందనేది ఆ, చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను అయితే Australia champions ICC championship అయితే ముగించుకొని టైటిల్ కూడా కైవసం చేసుకోవడం అయితే జరిగింది థర్టీ నైన్ పాయింట్స్తో సో ఏ ఏ టీం ఎన్ని పాయింట్స్ ఉన్నాయి ఎన్ని విజయాలు ఎన్ని అపజయాలు ఎన్ని టైలు ఎన్ని మ్యాచ్ల్లో రిజల్ట్ రాలేదు అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా పిన్ టు పిన్ చెప్తాను సో వీడియో చివరి వరకు చూసే ఆ, ప్రయత్నం అయితే చేయండి Okay friends let's move to the topic
yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
సో ముందుగా ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా వచ్చేసి నెంబర్ వన్ ప్లేస్లో ఉంది థర్టీ నైన్ పాయింట్స్తో ఇప్పటి వరకు ఆస్ట్రేలియా ఎయిటీన్ ట్వంటీ ఫోర్ మ్యాచెస్లో ఎయిటీన్ మ్యాచెస్ గెలిచి త్రీ మ్యాచెస్లో వాళ్ళకు రిజల్ట్ అనేది రాలేదు and number two England number two వచ్చేసి ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ వచ్చేసి థర్టీ టూ పాయింట్స్తో ఉంది ఇంగ్లాండ్ కనుక ఫిఫ్టీన్ పాయింట్ సారీ ఫిఫ్టీన్ మ్యాచెస్లో గెలిచి జస్ట్ సెవెన్ మ్యాచెస్ అయితే ఓడిపోయింది అందులో రెండు మ్యాచ్ల్లో రిజల్ట్ అయితే రాలేదు నెక్స్ట్ ఇండియా ట్వంటీ సెవెన్ పాయింట్స్తో ఉంది ఇప్పటివరకు నైన్టీన్ మ్యాచెస్ అయితే ఆడింది ఇంకా మనకి ఐదు మ్యాచ్లు పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఆ, ఐర్లాండ్తో కలుపుకొని అయితే ఇండియా థర్టీన్ మ్యాచెస్లో గెలిచి ఫైవ్ మ్యాచెస్లో ఓడింది ఒక మ్యాచ్ టై అయింది next south Africa twenty five points south ఆఫ్రికాకి twenty five points twenty four మ్యాచెస్లో ఇప్పటివరకు సౌత్ ఆఫ్రికా ఆ, ఎన్ని గెలిచిందంటే ట్వెల్వ్ మ్యాచెస్ గెలిచి లెవెన్ మ్యాచెస్ ఓడింది లెవెన్ మ్యాచెస్ ఓడింది ఆ, రెండు ఒక మ్యాచ్ల్లో రిజల్ట్ అయితే రాలేదు నెక్స్ట్ శ్రీలంక ట్వంటీ టూ పాయింట్స్తో ఉంది శ్రీలంక వీళ్ళు తొమ్మిదే మ్యాచ్లు గెలిచారు పదకొండు పదకొండు మ్యాచ్ల్లో ఓడారు నాలుగు మ్యాచ్ల్లో వీళ్ళకి రిజల్ట్ రాలేదు నెక్స్ట్ న్యూజిలాండ్ సిక్స్త్ ప్లేస్లో, టాప్ సిక్స్ ఇవన్నీ. న్యూజిలాండ్ వచ్చేసి ట్వెల్వ్ మ్యాచెస్ గెలిచింది, లెవెన్ మ్యాచెస్ ఓడింది. ట్వెల్వ్ మ్యాచెస్ గెలిచింది, లెవెన్ మ్యాచెస్ ఓడింది. వీళ్ళకి మూడు మ్యాచ్ల్లో రిజల్ట్ అయితే రాలేదు. నెక్స్ట్ సెవెన్ ఎయిట్లో మాత్రం వెస్టిండీస్కి ఫోర్టీన్ పాయింట్స్ అంటే బంగ్లాదేశ్కి నైన్టీన్ పాయింట్స్ ఉన్నాయి. అయితే వీళ్ళిద్దరికీ మ్యాచెస్ ఉన్నాయి. వీళ్ళిద్దరు కనుక కంటిన్యూస్గా మ్యాచెస్ అన్నీ గెలుస్తూ వస్తే టాప్ ఫైవ్ సిక్స్లో ఉన్నటువంటి శ్రీలంక అండ్ న్యూజిలాండ్కి దెబ్బ పడే అవకాశాలు లేకపోలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు కనుక కంటిన్యూస్గా గెలిస్తే కొంచెం వరల్డ్ కప్కి సినారియో కలిసి వచ్చే అవకాశాలు అయితే లేకపోలేదు. ఒకవేళ క్వాలిఫై కనుక కాకపోతే క్వాలిఫై కనుక కాకపోతే మళ్ళీ క్వాలిఫికేషన్ రౌండ్స్ అయితే ఆడాల్సి ఉంటుంది. ప్రతి ఏదైతే క్వాలిఫై అవ్వకుండా ఉంటుందో ఆ టీం. అండ్ ఇక ఆస్ట్రేలియాని అధిగమించడానికి ఇండియాకి తప్ప వేరే కంట్రీస్కి అయితే అవకాశాలు లేవు పాయింట్ టేబుల్స్ పరంగా మనం మాట్లాడితే. అండ్ ఇంకొకటి మనందరికి తెలిసిందే, గెలిచిన టీంకి టూ టూ పాయింట్స్, ఒకవేళ డ్రా కానీ అంటే టై కానీ లేకపోతే రిజల్ట్ రాకపోతే వన్ వన్ పాయింట్ ఇస్తారన్న విషయం మనందరికీ తెలిసిందే. సో అన్ని మ్యాచెస్ వాళ్ళ యొక్క ట్వంటీ ఫోర్ మ్యాచెస్ అయితే కంప్లీట్ చేసుకుంది అన్ని టీమ్స్. మరి ఇక ఇంకా మిగిలిన మ్యాచెస్ మాత్రం ఇండియాకి ఐదు మ్యాచ్లు, వెస్టిండీస్కి ఐదు మ్యాచ్లు, ఐర్లాండ్కి మూడు మ్యాచ్లు, బంగ్లాదేశ్కి మూడు మ్యాచ్లు మాత్రం పెండింగ్ ఉన్నాయి. సో త్రీ టూ జా సిక్స్, ఫైవ్ టూ జా టెన్. సో టోటల్గా సిక్స్టీన్ మ్యాచెస్ పెండింగ్ ఉన్నాయి. ఇంకా ఈ సిక్స్టీన్ మ్యాచెస్ కంప్లీట్ అయితే ఖచ్చితంగా ఏదనేది తేలిపోయే అవకాశాలు అయితే లేకపోలేదు. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.